Happy Mother's Day, mummy.
Thank you. ఇదిగో మా పాప ఎంతో గిఫ్ట్ అయితే నాకు తయారు చేసింది. ఒక టూ త్రీ డేస్ నుంచి తయారు చేయడం జరిగింది. గిఫ్ట్ అయితే ఏమున్నాయో ఒకసారి అయితే తీద్దాం. ఇదైతే పెళ్లి కార్డుతో తయారు చేసింది. ఒక్కొక్కటి ఇందులో ఏమున్నాయో చూద్దాము. ఫస్ట్ వన్ ఏంటో నాకు కూడా తెలియదు. ఇక్కడ చూడండి. వావ్. నెక్స్ట్ ఇందులో అయితే నా పిక్చర్ డ్రా చేసింది. ఇక్కడ చూడండి ఏ విధంగా మొత్తం అంతా డ్రా చేసి ఇందులో నా పిక్చర్ డ్రా చేసింది. నెక్స్ట్ ఇక్కడ ఒక హార్ట్ షేప్ లో happy Mother's Day mummy, I love you, I love you too. Next ఇంకొక గిఫ్ట్ ఇలా చేసింది. ఇది ఓపెన్ చేసి ఇందులో ఒక గ్రీటింగ్ ఇలా. నెక్స్ట్ ఇలా ఇలా ఉంది. ఇందులో అయితే ఇంకేవో డబ్బులు పెట్టింది. ఆమె దగ్గర సేవ్ చేసుకున్నటువంటి అమౌంట్ అయితే నాకు గిఫ్ట్ గా ఇచ్చింది. ఇదంతా మొత్తం ఈ విధంగా తయారు చేసింది. ఇలా ఇలా. Thank you Maanvitha.